ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలంలో కోడిపల్లి, విభూతిపల్లి, నాగేపల్లి గ్రామాలలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కురుబ దీపిక, బోయ శాంతమ్మ విస్తృత ప్రచారం నిర్వహించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఆ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులను చూసి తమకు ఓటు వేయాలని పేర్కొన్నారు. ఇరువురి రాక సందర్భంగా కోడిపల్లి, విభూతిపల్లి, నాగేపల్లి గ్రామాలలో సందడి నెలకొంది. ఇరువురు అభ్యర్థులకు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు గ్రామాల్లో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అభ్యర్థులు అసెంబ్లీ అభ్యర్థి దీపిక, పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ మాట్లాడుతూ స్థానికంగా ఎమ్మెల్యే బాలకృష్ణ అందుబాటులో లేరని, తను పక్కా లోకల్ అని, తమకు ఓటు వేస్తే హిందూపురం అభివృద్ధి చేస్తామని అన్నారు.
డబ్బుల్లో మేము ఆయన జగన్మోహన్ రెడ్డి మా మంచి టైంలో మాకు ఆదుపోయినాడు. అలాంటిది చూసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అది ఓట్లు లేపక రాయేటేశారు. గెల్లాపు కాదు, మూడు కాదు, నాలుగు వేసుకున్నా గెల్లాపురం.
ఈరోజు మేము లేపాక్షి మండలం కోడిపల్లి పంచాయతీలో విభూతిపల్లి గ్రామంలో ఉన్నాము. ప్రచారం చేస్తున్నాము దాదాపు సుమారు ఒక 15 రోజులుగా. ప్రజలందరూ మన జగనన్న సంక్షేమ పథకాలు అందుకొని చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ మమ్మల్ని ఆదరంగా స్వీకరిస్తూ హారతిలు కానీ పసుపు కుంకుమ ఇచ్చేదే కానీ అన్నీ చేస్తున్నారు. మేము ఒక వీధికి వెళ్తానే అందరూ బయటకు వచ్చి ఆ రోజు పనికి కూడా వెళ్ళకుండా వాళ్ళందరూ బయటకు వచ్చి మమ్మల్ని చాలా సంతోషంగా స్వీకరిస్తున్నారు. మళ్ళీ మన జగనన్నే రావాలా. మరొక విషయం ఏమిటంటే వాలంటీర్స్ ఈ నెల మన అవతాతలకి కానీ మరొకరికి ఫిజికల్ డిసేబుల్డ్ వాళ్ళకి పింఛన్ ఇచ్చేది ఈ నెల ఇవ్వలేదు. చాలా మంది దాని గురించి బాధపడుతున్నారు. మేము ఎండ్లో వెళ్ళి నిలబడి తీసుకోవాలా అనేది అంటున్నారు. చాలా ఇబ్బంది కలిగించినారు అని అన్నారు. అయినప్పటికీ మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో గ్రామ పంచాయతీ కానీ సచివాలయం దగ్గర కానీ వాళ్ళకి నీళ్లు భోజనాలు అవన్నీ ఏర్పాటు చేసినారు. ఇలా మన ప్రచారం కొనసాగుతుంది. మళ్ళీ మన జగనన్నే రావాలి అని కోరుకుంటున్నారు ప్రజలందరూ అన్న. మేము హిందూపూర్లో కూడా ఈసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేస్తామని నేను తెలియజేస్తున్నాను అన్న. చాలా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారన్న. కొంతమంది అయితే అవతల పార్టీ వాళ్ళు అయినా వాళ్ళకి మన పార్టీ నుంచి సంక్షేమ పథకాలు అందినాయి. మీకు తెలుసు, మేము పార్టీలు చూడం, మతాలు చూడం, కులం చూడం, అందరికీ సమానంగా చూస్తామని వాళ్ళు కూడా దాన్ని తలుచుకొని వాళ్ళకి రియలైజ్ అయ్యిందన్న, అది నిజంగా మన జగన్ అన్న చేస్తున్నాడు అని మన పార్టీకి కూడా వాళ్ళు జాయిన్ అయ్యి ఉండేది ఉంది అన్న. ఖచ్చితంగా కంచుకోట అనేది బద్దలు కొడతామన్న. ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉండరు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఉండరు. ప్రజలు బాధలు చెప్పుకోవాలన్నా. నేను ఇక్కడ లోకల్ అన్న, వాళ్ళు ఇక్కడ నాన్ లోకల్. ఎక్కడో సినిమాలు చేసుకుంటూ వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వస్తారు. పెళ్ళిళ్ళకి, పబ్బాలకి, రిబ్బన్ కట్లింగ్లకి తప్పితే ఇంకా ఎలక్షన్ కి మాత్రమే కనపడేది. ఇది పరిస్థితి. డెవలప్మెంట్ అనేది 10 సంవత్సరాలు ఏమీ లేవు. ఇప్పుడు వస్తారు, రోడ్లు, డ్రైన్లు, నీళ్లు ఇస్తామని 10 సంవత్సరాల నుంచి ఏమి చేసినారో నేను ఒక సామాన్య ప్రజరాలిగా నేను అడుగుతున్నాను. ఎందుకంటే నేను ఈ ఊరి కోడలిగా వచ్చి దాదాపు 12 సంవత్సరాలు అవుతుంది. నేను నా ఊర్లో కూడా బాధపడినాను కాబట్టి నాకు తెలుసు. జగన్ నాకు ఒక అవకాశం ఇచ్చినాడు కాబట్టి నేను ప్రజాసేవ చేసుకోవడానికి ఈరోజు రెడీగా ఉన్నాను. ప్రజలందరూ గుడ్డి వాళ్ళు కాదు, ఎవరు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలుసు, చూస్తున్నారు. గుడ్డిగా అయితే ఎవరు వేయరన్న.
జనాల్లో కూడా అభూతపరమైన అందరూ ఆదరిస్తున్నారు. ఎలా అంటే జగనన్ననే వచ్చాడేమో అనే విధంగా అందరూ ప్రచారానికి పోతుంటే అందరూ ఆదరిస్తున్నారు. నేను పార్లమెంటు స్థానానికి ఒక ఆడకూతురు నిలబడినానంటే పసుపు కుంకుమలు ఇచ్చింది ఆదరంగా నీతో పాటు మేమందరూ ఉన్నామమ్మా అనే మాట ప్రతి గడపలోనూ ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి తల్లి చెప్తా ఉన్నారు. ఈరోజు శ్రీరామ రక్ష అంటే జగనన్న పథకాలు. ఆ పథకాలు తీసుకొని మేము పోతాన్నాం, ప్రతి పల్లెకి పోతాన్నాం, నియోజకవర్గం వారు తిరుగుతున్నాం. ప్రతి కాటి కూడా మంచి స్పందన ఉంది, మంచి స్పందన ఉంది. ప్రతి ఒక్కరు కూడా మరోసారి మనం సీఎంని జగన్మోహన్ రెడ్డి అన్నని చేసుకుందాం అనే మాట ప్రతి కాటికి వస్తాం. పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకునేదో దానికి మనమంతా కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా కట్టుబడి ఈసారి నాకు వచ్చింది, మరోసారి అన్నకు రావచ్చు, బెల్లం నరేష్ అన్నకు కూడా రావచ్చు. అప్పుడు అన్న వంతుకు మేము కూడా కష్టపడతాం.
అంటే అధికార పార్టీలోనే వాళ్ళు వ్యతిరేకంగా మీకు వాళ్ళు నిరాశ చెప్తున్నారు, దానిపైన మీరేమంటారు?
ఈరోజు
నేను 4 సార్లు ఎమ్మెల్యే బాలకృష్ణ నాయుడు ఉన్నా కూడా అభివృద్ధి లేదు కాబట్టి.
అంతా మన కుటుంబం, మన కుటుంబం అంతా మన కుటుంబమే. ఏదో చిన్న చిన్న పొరపాట్లు సర్దుకుంటారు, సర్దుకొని అందరూ ఒక తాటిపైకి జగనన్నను చూసి అందరూ పనిచేస్తారు. నేను కూడా గుంతకల వాసిని, గుంతకల కోడల్ని. ఈరోజు ఎక్కడో నుంచి వచ్చిన దాన్ని ఏం కాదు, నాకు ఇక్కడ ఉమ్మడి జిల్లాలోకి నాకు అధికారం ఉంది. అన్నకు కూడా అందరూ పార్టీ నేతలంతా కూడా మాట్లాడుకుని సరి చేసుకుంటారు.